Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం అక్షర శ్రీనివాసరావు అనగా అక్షర చిట్ ఫండ్స్ ప్రైవేట్ లిమిటెడ్. గత నెల 14వ తేదీ రోజు కూడా అక్షర శ్రీనివాసరావు చేసినటువంటి మోసాలు, చిట్ ఫండ్స్ పేరుతో జనాన్ని ఎగ్గొట్టి పారిపోయినట్టు మరియు బౌన్సర్లను పెట్టుకుని తిరుగుతున్నప్పుడు వాళ్ళ యొక్క బాధితులు వాళ్ళ ఆఫీసు వాళ్ళ ఇంటి దగ్గర ధర్నా చేపట్టిన విషయం కూడా మీకు ఇదివరకే తెలిసి ఉంటుంది. ఆ వీడియో కూడా చేశాము. కానీ ఇవాళ మన హన్మకొండ అదాలత్ సెంటర్లో రాష్ట్ర వ్యాపితంగా ఎవరెవరైతే ఆ చిట్ ఫండ్ కంపెనీలో డబ్బులు పెట్టారో వాళ్ళందరూ కూడా వచ్చి ధర్నా నిర్వహించారు. వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చి ధర్నా చేసినారు. కానీ వాళ్ళ గురించి పట్టించుకునేటువంటి వాళ్ళు ఏరి? Perala Srinivasarao down down, Akshara Srinivasarao down down అంటున్నారే తప్ప వాళ్ళ గురించి పట్టుకున్నటువంటి వాళ్ళు ఇదివరకు కరీంనగర్ జిల్లాలో అక్కడి ఎస్పీగా పనిచేసినటువంటి వాళ్ళు ఏ రకంగానైతే అక్కడ యొక్క ఆస్తులను సీజ్ చేశారో ఆ రకంగానే ఇక్కడ అక్షర కంపెనీకి సంబంధించినటువంటి ఆఫీసులను సీజ్ చేయాలి అని అంటే అక్షర శ్రీనివాసరావు ఎంత తెలివిగలవాడో మీరు ఒక్కసారి వీడియో పూర్తి అయ్యే వరకు చూడండి. అక్షర శ్రీనివాసరావుకు ఉన్నటువంటి లిస్ట్ ఆఫ్ కంపెనీస్, అతను ఎన్ని కంపెనీలు పెట్టాడు, ఎన్ని కంపెనీలలో ఎన్ని కోట్ల డబ్బు వసూలు చేశాడు, మరియు ఆయా కంపెనీలు ఏ ఏ రంగాలలో వ్యాపారాన్ని నిర్వహించింది, మరియు ఏ ఏ పేర్లతో అవి ఉన్నాయి ఒకసారి చూడండి. అందులో కూడా ఇప్పుడు చెప్పుకున్నటువంటి మొట్టమొదటిసారిగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న పేరు ఇది Akshara townships private limited. Akshara townships private limited. ఈ అక్షర టౌన్షిప్స్ ప్రైవేట్ లిమిటెడ్లో ఉన్నటువంటి లిస్ట్ ఆఫ్ డైరెక్టర్స్, ఆ యొక్క డైరెక్టర్స్ ఎంతమంది ఉన్నారో ఒకసారి చూడండి. ఇందులో కూడా ఉన్నటువంటి డైరెక్టర్లలో సూర్నేని కొండలరావు, ఎట్లాగైతే ఈ యొక్క పేరాల శ్రీనివాసరావు అందులో కూడా డైరెక్టర్గా ఉన్నారు, అట్లాగే ఇక్కడ సూర్నేని కొండలరావు మేనేజింగ్ డైరెక్టర్గా ఈ యొక్క అక్షర టౌన్షిప్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఉన్నారు. అట్లాగే పేరాల శ్రీవిద్య, సేమ్ ఇంటి పేరు గల ఈ మనిషి ఏమి బంధుత్వం ఉందో తెలియదు, కానీ పేరాల శ్రీవిద్య డైరెక్టర్గా ఉన్నారు. అట్లాగే రమేష్ గోనె, తర్వాత రాజేందర్ పుప్పాల, తర్వాత రమేష్ నల్లగొండ, తర్వాత పోషాల సదానందం, వీళ్ళు డైరెక్టర్గా ఉన్నటువంటి ఇది ఒక్క కంపెనీ మాత్రమే. ఈ ఒక్క కంపెనీ మాత్రమే కాదు, ఇంకా అదనంగా 6 కంపెనీస్ అక్షర పేరు మీద ఇక్కడ తెలంగాణలో కానీ మన పక్కనున్నటువంటి రాష్ట్రంలో కానీ ఎక్కడ నడుచుచున్నదో, ఆ యొక్క బిజినెస్ ఆపరేషన్స్ ఎక్కడ ఉన్నదో తెలియదు. కానీ ఇక్కడ రోడ్డు మీద ధర్నాలు మన అదాలత్ సెంటర్లోనైతే బాధితులు చేస్తున్నారు. కానీ బాధితులు ఎవరైతే ఈ యొక్క ధర్నా చేస్తున్నారో ఈ వీడియో చూసినట్లయితే వాళ్ళకి ఇది అర్థమవుతుంది. రెండవది, ఇక్కడ ఇంకొక కంపెనీ పేరు కూడా వస్తుంది. ఈ యొక్క కంపెనీల డైరెక్టర్స్ ఎవరో కూడా దయచేసి చూడండి. Akshara Infra Developers India Private Limited, Akshara Infra Developers. ఇందులో కూడా ఉన్నటువంటి డైరెక్టర్స్ ఎవరున్నారు? పేరాల శ్రీవిద్య మరియు పేరాల శ్రీనివాసరావు ఉన్నారు ఈ కంపెనీకి డైరెక్టర్లుగా. మిగిలినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ లిస్ట్ వాళ్ళ యొక్క పేర్లు అవైలబుల్గా లేదు. అట్లాగే ఇంకొక కంపెనీ పేరు కూడా ఉంది, అక్షర సమృద్ధి నిధి లిమిటెడ్. అక్షర సమృద్ధి నిధి లిమిటెడ్, ఇది హిందీ పేరు ఉన్నది. ఈ హిందీ పేరు ఉన్నది కాబట్టి ఇది యొక్క హిందీ బెల్ట్ ఉన్నటువంటి రాష్ట్రాలలో కానీ హైదరాబాద్లో కానీ ఈ దీని యొక్క ఆపరేషన్, దీని యొక్క ఫీల్డ్ ఉండి ఉండవచ్చును. అక్కడ ఏ రకమైనటువంటి బిజినెస్ ఇది చేసింది, దీంట్లో వచ్చినటువంటి టర్న్ ఓవర్ ఎంత, దీంట్లో మార్కెట్ క్యాపిటల్ ఎంత, వాళ్ళకు వచ్చినటువంటి లాభాలు ఎంత. ఇది రిజిస్టర్డ్ అయినటువంటి కంపెనీయే కాబట్టి వీళ్ళ యొక్క డైరెక్టర్స్ పదవులు దీంట్లో నిర్వహిస్తున్నారు. నెక్స్ట్ నాలుగవ company Akshara Insurance Marketing Private Limited. Akshara Insurance Marketing Private Limited, ఇది బాలసముద్రం నక్కలగుట్ట ఏరియాలో ఉంది. దీనికి కూడా డైరెక్టర్లుగా పేరాల శ్రీనివాసరావు మరియు శ్రీవిద్య, పేరాల శ్రీవిద్య. తర్వాత అక్షర అవెన్యూస్ ప్రైవేట్ లిమిటెడ్. ఈ అక్షర అవెన్యూస్ ప్రైవేట్ లిమిటెడ్ లో పేరాల శ్రీనివాసరావు మరియు పేరాల శ్రీవిద్య డైరెక్టర్లుగా ఉన్నారు. అట్లాగే Akshara IT Solutions Private Limited. ఈ అక్షర IT solutions private limited లో సూర్నేని కొండలరావు, తర్వాత శ్రీ విద్య పేరాల, తర్వాత శ్రీనివాసరావు పేరాల, తర్వాత Akshara Health Club Private Limited. ఈ యొక్క కంపెనీలో కూడా పేరాల శ్రీనివాసరావు, పేరాల శ్రీ విద్య. ఈ యొక్క 7 కంపెనీలలో ఉన్నటువంటి డబ్బు ఎక్కడి నుండి వచ్చింది, ఎట్లా జమ చేశారు అంటే ఇక్కడ ఉన్నటువంటి మార్గము, ఇక్కడ కనబడుతున్నటువంటి మార్గము కూడా అక్షర చిట్ ఫండ్స్ ద్వారా జమ చేసినటువంటి డబ్బులను దొడ్డిదారిన వాళ్లకు ఎవరికైతే చిట్ ఫండ్ లో డబ్బులు జమ చేశారో చిట్టి ఎత్తిన తర్వాత లేదా టైం యొక్క దాన్ని పీరియడ్ అయిపోయిన తర్వాత ఇవ్వవలసినటువంటి డబ్బులను ఇవ్వకుండా ఆ డబ్బులను దొడ్డిదారిన ఈ యొక్క 6 కంపెనీలకు, అనగా ఈ కంపెనీని కలుపుకుంటే ఇక్కడ చెప్పబడినటువంటి అక్షర టౌన్షిప్స్ ఈ కంపెనీని కలుపుకుంటే టోటల్ గా 7 కంపెనీలు అవుతున్నాయి. చిట్ ఫండ్ కంపెనీతో కలుపుకుంటే 8 చిట్ ఫండ్స్ కంపెనీలు అవుతున్నాయి, 8 కంపెనీస్ అవుతున్నాయి. ఇవి వివిధ రంగాలలో వ్యాపారాలు చేసినట్టుగా ఇక్కడ చూపెడుతున్నటువంటి రికార్డు ప్రకారంగానైతే మీకు చెప్తున్నాము. కానీ ఇక్కడ ఈ యొక్క అక్షర చిట్ ఫండ్స్ ప్రైవేట్ లిమిటెడ్ కరీంనగర్లో ఉన్నటువంటి బ్రాంచ్ యొక్క అసెట్స్ను సీజ్ చేయడం జరిగింది. కానీ మిగిలినటువంటి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి అసెట్స్ను సీజ్ చేయలేదు. అతనిపై ఏ చర్యను తీసుకోలేదు. అక్కడ ఒక్కసారి మట్టుకి జైలుకు పోయి బెయిల్ మీద తిరుగుతున్నాడు బౌన్సర్లను పెట్టుకొని. అట్లాగే ఎవరికి అందనటువంటి పరిస్థితులలో పెద్ద పెద్ద కార్లలో ఉండి తిరుగుతూ ఈ బౌన్సర్లను పెట్టుకుని తిరుగుతున్నాడు. కానీ ఈ యొక్క డబ్బు ఎవరైతే మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, అట్టడు వర్గాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతో ఆశతో భవిష్యత్తు పట్ల నమ్మకం కలిగి ఉండి కూడా ఆ డబ్బులు వస్తాయని ఇతనికి అప్ప చెబితే ఆ చిట్ ఫండ్ కంపెనీ బోర్లా పడేసి ఆ బోర్డు తిప్పేసి తిరుగుతున్నాడా లేక ఎటు పోతుంది అంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్ గురించి కూడా గత వీడియోలో చెప్పడం జరిగింది. రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఈ యొక్క చిట్ ఫండ్ కంపెనీకి సంబంధించి నగదు డిపాజిట్ చేశాడా లేకుంటే అప్పుడు రిజిస్ట్రేషన్ చేసినటువంటి కంపెనీ టైముకు అయితే ల్యాండ్స్, బ్యారెన్ ల్యాండ్స్, పోడు భూములు లేకుంటే అక్కడ రాని భూములు, కొండలు గుట్టల భూములు, డిస్ప్యూట్స్ ఉన్నటువంటి భూములు, కబ్జా లేనటువంటి భూములను అక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీసులో చెప్పి అక్కడ రిజిస్టర్ చేయించుకొని చిట్ ఫండ్ను రిజిస్టర్ చేసుకొని డబ్బులు తీసుకునేటువంటి అనుమతి తీసుకుంటాడు. కాబట్టి ఇక్కడ జనాలు కోర్టు దగ్గర ధర్నా నిర్వహించడం జరిగింది. కాబట్టి దీనికి బాధ్యత వహించవలసింది ఎవరు అంటే ఇక్కడ రావలసినటువంటి ఫస్ట్ కమ్ ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఇతని సరి అయినటువంటి ఆస్తులను కనుక అక్కడ పెట్టుకొని ఈ యొక్క చిట్ ఫండ్కు పర్మిషన్ ఇచ్చినట్లయితే అక్కడ ఎలాంటి ఈ మోసాలు జరిగే అవకాశం ఉండకపోవును. రెండవది, ఇతనిపై కేసు పెట్టి చేతులు దులుపుకునేటువంటి పోలీసు డిపార్ట్మెంట్ కూడా ఆ యొక్క ఛార్జ్ షీట్లను సరైనటువంటి టైంలో ఫైల్ చేసినట్లయితే ఆ యొక్క ఆస్తులను జప్తు చేసేటువంటి దిశగా కానీ, లేకుంటే ఆ పోలీస్ స్టేషన్లో ఫైల్ చేసినటువంటి ఎంక్వైరీ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారు సబ్మిట్ చేసేటువంటి రిపోర్టును జిల్లా స్థాయి కమిషనరేట్ కానీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు స్థాయికి కానీ పోయినట్లయితే అక్కడి నుండి డీజీపీ ఆఫీస్ మరియు ప్రభుత్వానికి నివేదిక పోయే అవకాశం ఉంటుంది. లేదా ఇంటెలిజెన్స్ వాళ్ళు అయినా కూడా ఇటువంటి మోసాలను కనుక దాని మీద ఒక నివేదికను సమర్పించినట్లయితే ఈ యొక్క బాధితుల యొక్క ప్రయోజనాలు కాపాడుకోవడానికై వేస్తే బాగుంటుంది. కానీ ఇప్పటి వరకైతే ఎలాంటి చర్య తీసుకోలేదు. కాబట్టి ఇప్పుడైనా కనీసానికి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క కేసును ఖచ్చితంగా స్పెషల్ టీముకు ఎస్ఐటి ఫామ్ చేసి పోలీసు వ్యవస్థకు గనక అప్పచెప్పినట్లయితే, కనీసానికి సిబిసిఐడికి అప్పచెప్పినట్లయితే కరీంనగర్లో చేసిన విధంగా వాళ్ళకందరికీ న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కానీ వాళ్లకు డబ్బులు ఇప్పించడానికి మళ్ళీ కోర్టుకే పోవాల్సి వస్తుంది, మళ్ళీ దానికి సంబంధించి కమిషనర్ను అపాయింట్ చేయవలసి వస్తుంది. ఇది వచ్చేంత వరకు ఇందులోపట లాభపడి ఈ యొక్క పైసలన్నీ కూడా, ఈ యొక్క చిట్ ఫండ్ కంపెనీ డబ్బులన్నీ కూడా ఈ 7 కంపెనీలకు ట్రాన్స్ఫర్ చేసుకుని దాని ద్వారా అతని ఇంటికి మరియు యునైటెడ్ స్టేట్స్కి కూడా వాళ్ళ బంధువులు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అక్కడ స్టేట్స్లో ఉన్నట్టు కూడా ఇక్కడ వార్తలు వచ్చినటువంటి సందర్భంలో అతనికి ఉన్నటువంటి పిల్లల కంపెనీస్ కూడా అమెరికాలో ఫామ్ చేసుకొని వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకుంటూ వీళ్లను మట్టికి రోడ్డు మీద పడేయడం ఎంతవరకు న్యాయము, ఎంతవరకు ధర్మం అనబడేటువంటి విషయాన్ని కూడా న్యాయస్థానాలు, హైకోర్టు ముఖ్యంగా సుమోటోగా కేసు తీసుకోవడం కానీ, లేకుంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా కానీ ఇక్కడ ఒక స్పెషల్ టీంను ఫామ్ చేసి ఈ యొక్క ఆస్తులను జప్తు చేయడమే కాకుండా జప్తు అయినటువంటి ఆస్తులను వేలం వేసి కూడా అతన్ని జైల్లో పెట్టి డబ్బులు ఇప్పించే వరకు, ఇచ్చే వరకు వదిలి పెట్టకూడదని చెప్పి ఆశిస్తూ సెలవు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.